హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మూడు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చూసేసిద్దామా. ఇదే వర్క్ను రెండు రకాలుగా వేసాను. ఇది హ్యాండ్కి వచ్చేసి ఇలా సింపుల్గా వేసాను. ఇంకో బ్లౌజ్కి ఏంటంటే విత్ బుటీస్తో వేసాను. కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో కూడా చూసి చెప్పండి. ఫస్ట్ ఏంటంటే మా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దండి. నేను కొన్ని నా లైఫ్లో తప్పు చేశాను. ఏంటంటే కొన్ని రోజులు నేను మా అమ్మ వాళ్ళ మా అమ్మ మా నాన్న వాళ్ళతో మాట్లాడలేదు. అప్పుడు నాకు చాలా కోపంగా ఉండి అసలు ఎందుకు మాట్లాడాలి అన్నట్టు మాట్లాడలేదు. నిజంగా చెప్పాలంటే అండి, ఈ కోపము వాళ్ళు మన మీద చూపిస్తే మన లైఫ్ ఎలా ఉంటుందండి? నిజంగా అలా వాళ్ళు చూయించలేరు. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు వాళ్ళు కనడమేతో సహా మనల్ని పెద్దోళ్ళని చేసి మనకు బాధ్యతగా పెళ్ళిళ్ళు చేసి మనకి ఒక ఫ్యామిలీని ఇచ్చారు. కాకపోతే మన తలరాతండి, మనం ఒకవేళ మన లైఫ్లో ఇవన్నీ కుదరకపోతే మనం ఏం చే వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళు అన్నీ మంచిగా ఉండాలని చేస్తారు. అలా జరిగాయనేసి వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళకి మనం ఇవ్వగలిగేది ఏంటండి? వాళ్ళు మనల్ని ఇంత పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి మన లైఫ్ సెట్ చేస్తే కనీసం వాళ్ళకి మనం ఫోన్ చేసో లేకపోతే మనం వెళ్ళినప్పుడు నాలుగు రోజులున్నా సంతోషంగా ఉండి ఎలా ఉన్నారు నాన్న, ఎలా ఉన్నారమ్మా, తిన్నారా, ఎలా ఉన్నారనే ఒక మాట మాట్లాడితే వాళ్ళకి అంతకన్నా సంతోషం ఏమీ ఉండదు. అలా కొన్ని రోజులు నేనైతే మాట్లాడలేదండి. అది నేను చేసిన తప్పు నిజంగా. ఇలాగ మీరెవరు చేయొద్దు. మన తలరాతకి వాళ్ళు ఏమి చేయలేరు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి అనుకుంటారు. మనకి ఇలా జరిగిందనుకోండి, జరిగితే జరగనండి, ఏమైంది? కాకపోతే తల్లిదండ్రులు మాత్రము వెనకేయొద్దండి ఎవరు. వాళ్ళకి ఈ వయసులో కావాల్సింది ఏమీ లేదండి. మనము ఎలా ఉన్నారు, సరే రోజు చేయడానికి అవ్వలేదు, నాలుగు రోజులకో వారానికో చేసి నాలుగు మాటలు మాట్లాడితే చాలండి, అంతకన్నా మించి సంతోషం ఉండదు. వాళ్ళు బయటికి చెప్పుకోలేరు. ఈ వయసులో అవసరమా వాళ్ళకి కష్టాలు? మనకి ఎన్ని కష్టాలు ఉన్నా మన కడుపులో పెట్టుకోవాలి, కానీ అది తల్లిదండ్రుల మీద మాత్రం చూపించడం కరెక్ట్ కాదని నేను అర్థం చేసుకున్నాను. నా లైఫ్లో చెప్పాను కదండి, ఒకసారి చేశాను తప్పు, అది ఏంటనేది తర్వాత తెలుసుకున్న తర్వాత నేను కూడా చేంజ్ అయ్యాను. మీరెవరు కన్న తల్లిదండ్రులు మాత్రం అస్సలు కష్టపెట్టద్దండి. మనకి ఏ కష్టం ఉన్నా ఏదున్నా లైఫ్లో ఎప్పుడైనా తోడుండేది అమ్మ నాన్నలు మాత్రమే అండి. వాళ్ళు ఉన్నన్ని రోజులే మనకు ఒక సపోర్ట్ అనేది ఉంటుంది. ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళ విలువ తెలుసుకుంటే మాత్రం మనం చాలా బాగుండగలం. వాళ్ళని తక్కువ చేసి మాత్రం ఎప్పుడూ చూడొద్దండి. నేను ఏదో ఊరికే చెప్తున్నాను అనుకోవద్దండి, కొంచెం అర్థం చేసుకున్నాను అంతే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. డిజైన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please support my channel. ఎందుకంటే నా ఛానల్ని కొంచెం ముందుకు పంపించాలని నేను అనుకుంటున్నాను. మీరు మాత్రం నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయమంటే చేయకుండా వదిలేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఉందండి, అందుకని ఇంత రిక్వెస్ట్గా అడుగుతున్నాను. Please support my channel. Designs, colour combinations అన్నీ చాలా బాగున్నాయండి.
ఈ కలర్ కూడా బాగుందండి, సింగిల్ కలర్తోనే ఉంది, బట్ కొంచెం పింక్ ఎక్కడ ఉందనేసి శారీస్ కూడా చూపించేసాను చూడండి. నేను పెట్టిన వీడియో ఒకటి, చెప్పే మ్యాటర్ ఒకటి అనుకోవద్దు. నాకు ఎందుకో మనసుకి ఈరోజు నేను చేసిన తప్పు తెలుసుకున్నాను కాబట్టి రియలైజ్ అయ్యి వీడియో పోస్ట్ చేశాను. Thank you for watching.